ఎంత పిలకలాగా ఎంత సన్నగా ఉన్న జుట్టు అయినా సరేనండి, చాలా త్వరగా మన హెయిర్ గ్రోత్ అనేది ఇలా వెంటనే వచ్చేస్తుంది. ఎన్నో రకాలు వాడి ఉండవచ్చు, కానీ నేనైతే ఇక్కడ న్యాచురల్గా మీకు ఇలా హెయిర్ అనేది పొడవుగా, దృఢంగా, షైనీగా రావాలి అంటే నీకు ఈ వీడియోలో షేర్ చేశానండి. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనము ఇలా హెయిర్ని పొడుగా చేసుకోవాల్సిన పని లేదండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే పైసా ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. హెయిర్కి పెట్టుకునే ఆయిల్ని మాత్రమే మనము డబ్బులు ఖర్చు పెట్టి తీసుకోవాల్సింది, అంతేనండి. మిగతా వాటికంతా కూడా మనము డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా ఇలా హెయిర్ని షైనీగా, వైట్ హెయిర్ అనే సమస్య కూడా ఉండదండి. ఇది ఇలా రెండు రకాలుగా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదండి, జుట్టు కూడా చాలా త్వరగా పెరుగుతుంది. చాలామందికి జుట్టు పెరగటానికి చాలా టైం తీసుకుంటుంది, కానీ అలాంటి అవసరం లేకుండా మనకి జుట్టు కూడా వెంటనే పెరుగుతుంది. దీనికోసం నేను ఇక్కడ మందార ఆకులు, పువ్వులను తీసుకున్నానండి. చాలా రకాల పువ్వులు ఉంటాయండి కలర్స్లో, మీరు ఎలాంటి కలర్స్నైనా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ రెండు రకాల కలర్స్ని తీసుకున్నాను. లైట్ కలర్స్, పింక్ కలర్స్ అలాంటివి ఉంటాయి. ఏవైనా పర్వాలేదండి, ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోవచ్చు. ఆకులపైన, పువ్వులపైన డస్ట్ ఉంటుంది కాబట్టి వాటిని నీట్గా క్లీన్ చేసిన తర్వాతనే యూజ్ చేయాలండి. నీటితో శుభ్రంగా కడిగిన తర్వాత నేను ఇక్కడ మరొక గిన్నెను తీసుకున్నానండి. అయితే ఈ ఆకులను, పువ్వులను మనము సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కాడలు కానీ ఏది తీయాల్సిన అవసరం లేదండి. నేనైతే ఇక్కడ అన్నిటినీ కూడా ఇలా సింపుల్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు టైం దొరికితే మీరు వీటిని మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. అంత టైం లేదు కాబట్టి నేనైతే డైరెక్ట్గా ఇలానే కట్ చేసి యూజ్ చేస్తున్నానండి. మనము మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే గుజ్జు అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది. మీరు ఇలా హెయిర్ని బట్టి పువ్వులను, ఆకులను తీసుకోండి. మన హెయిర్ గ్రోత్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. నేను వీటన్నిటిని ఇలా కట్ చేసిన తర్వాత ఈ ఆకులు మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకోవాలి. ఈ గిన్నెలోకి టూ టీ స్పూన్స్ వరకు మెంతులను కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మెంతు పొడి ఉన్నా పర్వాలేదు. వీటన్నిటిని కూడా ఇలా చేత్తో బాగా అనేసిన తర్వాత మీరు వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ కానీ లేదా టెన్ మినిట్స్ టైంని బట్టి ఉంచేసేయండి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు వీటన్నిటిని కూడా వాటర్లో అలాగే ఉంచేసానండి. ఇక్కడ కలబంద అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకు వేస్తున్నానంటే మన హెయిర్ అనేది సిల్కీగా, షైనీగా రావటానికి మాత్రమే నేను ఇక్కడ కలబందను యూస్ చేస్తున్నానండి. మనకి హెయిర్ గ్రోత్ అనేది ఈ మనం వేసిన ఇంతకుముందు వేసిన వాటితోటి వస్తుంది, కానీ హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా రావటానికి మాత్రమే ఇక్కడ కలబందను యూస్ చేయాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కలబందను తీసుకొని సీజర్తో కట్ చేసుకొని పైన ఉండే పొట్టును తీసేసి దాంట్లో ఉండే గుజ్జును మాత్రమే ఈ మందార ఆకుల్లో కలిపేసేయండి. వీటన్నిటిని కూడా ఇలా కలిపేసి బాగా గట్టిగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసేయండి.
మీరు కలబంద ఉంటే వాడండి, లేకపోతే లేదు. చాలామందికి హెయిర్ అనేది షైనీగా రావాలి అనుకున్న వాళ్ళు యూస్ చేయవచ్చు. చేత్తో ఇలా బాగా అనేసి ఆకులన్నింటినీ కూడా ఇలా బాగా మిక్స్ చేసి అలాగే ఉంచేసేయండి. తర్వాత మీరు ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని అబ్జర్వ్ చేయండి. ఇది వాటర్లా కాకుండా కొద్దిగా జిగురుగా గట్టిగా అనిపిస్తుందండి. ఇప్పుడు చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు అసలుకి వాటర్ లాగా అనిపించదు. మనం వేసినవన్నీ కూడా ఈ వాటర్లో పూర్తిగా కలిసిపోయి మనకి ఇలా జిగుటగా జిగురు జిగురుగా అనిపిస్తుంది. మనము అప్పుడే దీంట్లో మీరు కావాలంటే షాంపూను కూడా యాడ్ చేసి హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా ఇలా ముందుగా హెయిర్కి అప్లై చేసిన తర్వాతనే షాంపూతో హెడ్ బాత్ చేస్తాను. మనం వేసిన ఆకులన్నిటినీ పువ్వులన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. దీంట్లో ఉండే వాటర్ని మాత్రమే యూజ్ చేయండి. స్టార్టింగ్ మనం వాటర్లో వేసినప్పుడు వాటర్ అనేవి అస్సలకి ఇలా లేవు కదండి. ఇప్పుడు చూడండి, దీంట్లో అన్నీ మిక్స్ అయ్యాయి కాబట్టి మనకి ఇలా జిగురుగా ఉంటుంది. ఇదేనండి మన హెయిర్ గ్రోత్కి చాలా ఈజీగా వెంటనే మన హెయిర్ అనేది పొడవుగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ వాటర్ని అంతా కూడా మీరు డైరెక్ట్గా చేత్తో తీసుకొని హెయిర్కి అప్లై చేయొచ్చండి. కానీ ఇంకా మన రూట్స్కి త్వరగా వెళ్ళటానికి ఇలా స్ప్రే చేసే బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఈ వాటర్ని వేసేసి మీరు హెయిర్కి ఇలా స్ప్రే చేశారనుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్లేస్లో మన రూట్స్కి వెళ్ళిపోతుంది. దీనివల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా త్వరగా పెరుగుతుందండి. మనము చేత్తో కాకుండా ఇలా స్ప్రేతో మన హెయిర్కి అప్లై చేయండి, రిజల్ట్ కూడా చాలా వెంటనే కనబడుతుంది. ఈ మందార ఆకు పువ్వులను వాడటం వలన మనకి హెయిర్స్ అనేవి నల్లగా తయారవుతుందండి. మనకి త్వరగా వైట్ హెయిర్స్ అనేవి అస్సలకే రావు. ఇలా రెండు రకాలుగా యూజ్ అవుతుంది. చాలామందికి చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ వస్తుంది కదండి, అలాంటి వారికి కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇలా ప్రతి ఒక్క ప్లేస్లో మనము స్ప్రే చేసుకొని తర్వాత జుట్టును గట్టిగా ఇలా ముడి వేసుకొని మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. టైం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవచ్చు. హెడ్ బాత్ చేసిన తర్వాత గిన్నెను తీసుకొని మీరు హెయిర్కి అయితే రోజు ఏది అప్లై చేస్తున్నారో ఆ ఆయిల్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ పారాషూట్ ఆయిల్ని పూర్తిగా వేసేసాను. ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా కూడా మనకి వస్తుంది. ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవాల్సిన పని ఉండదు. తర్వాత అందరికీ తెలిసిన చుట్టుపక్కల కనిపించే మందారాకు పువ్వులు ఉంటాయి కదండి, ఎక్కువగా ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పువ్వులను ఆకులను కూడా ఎక్కువగా తీసుకోండి. వీటిని నీటితో శుభ్రం చేయకుండా క్లాత్తో నీట్గా తూడ్చేశారనుకోండి, దానిపై ఉండే డస్ట్ అనేది పూర్తిగా పోతుంది.
మనం తీసుకున్న ఆకులన్నింటినీ కూడా ఇలాగే క్లీన్ చేసుకున్నాక మందార ఆకుకున్న కాడల్ని మాత్రం కట్ చేయండి, ఓన్లీ ఆకులను మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ కూడా ఇలా మలుచుకొని సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మందార పువ్వులను కూడా ఇదే ప్రాసెస్లో కట్ చేసుకున్నాక మనము ముందుగా తీసుకున్న పారాషూట్ కొబ్బరి నూనె ఉంది కదండి, ఆ గిన్నెలోకి ఈ ఆకులన్నింటినీ కూడా వేసేయండి. వీటితో పాటు కరివేపాకు ఉంటుంది కదండి, మనము మందార ఆకుల క్వాంటిటీని ఎంత తీసుకున్నామో దానికి సరి సమానంగా కరివేపాకు ఆకులను కూడా తీసుకోవాలి. వీటిని కూడా మనము పారాషూట్ కొబ్బరి నూనెలో పూర్తిగా కలిపేసేయండి. ఇలా రెండింటిని బాగా వేసిన తర్వాత మెంతులు ఉంటాయి కదండి, ఆ మెంతులను పొడి చేసింది కానీ లేదా డైరెక్ట్గా మెంతులను కూడా ఈ పారాషూట్ కొబ్బరి నూనెలో కలిపేసేయండి. నేను ఇక్కడ నాలుగు టీ స్పూన్ల వరకు మెంతులను వేస్తున్నానండి. మూడింటిని వేసిన తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేయండి. మనకైతే ఇక్కడ కలర్ అనేది ఇలా వైట్ కలర్లో ఉంది కదండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేడి చేసామనుకోండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. వేడి చేస్తున్నప్పుడే ఈ ఆకులన్నీ కూడా ఇలా కలర్లోకి వచ్చేసాయండి. మనము ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, అలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా వేడి చేయాలి. మధ్య మధ్యలో కలుపుతున్నాం అనుకోండి, కలర్ అనేది మీకు కనబడుతుంది, కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఆకులన్నీ ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా వేడి చేసి స్టవ్ని ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు కూడా అలాగే పెట్టేసేయండి. మీకు కలర్ అనేది డార్క్గా ఉంటుందండి. తీసుకొని టీ వడపోసే జాలి ద్వారా ఈ ఆయిల్ అంతా కూడా సపరేట్ చేసుకోండి. మిగిలిన ఆకులన్నీ ఉంటాయి కదండి, మీరు ఎప్పుడైనా హెడ్ బాత్ చేసే ముందు ఈ ఆకులన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా చేత్తో నలిపి మన జుట్టుకు అప్లై చేసామనుకోండి, ఈ ఆకుల్లో ఉండే ఆయిల్ అంతా కూడా హెయిర్కి వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది కదా. దీన్ని మనము జుట్టుకు అప్లై చేసామనుకోండి, మనకి తలనొప్పి రాకుండా ఉంటుంది. హెయిర్ అనేది ఒత్తుగా నల్లగా దృఢంగా పెరుగుతుంది. తెల్ల జుట్టు కూడా అంత ఎక్కువగా రాదండి. ఇలా మనము ప్రిపేర్ చేసిన ఆయిల్ని హెడ్ బాత్ చేసే ముందు కానీ నైట్ పడుకునే ముందు కానీ మీకు ఎప్పుడు టైం అవైలబుల్గా ఉంటే ఆ టైంలో ఇలా హెయిర్కి అప్లై చేయండి. దీనివల్ల హెయిర్ షైనీగా, సిల్కీగా, బ్లాక్ హెయిర్ అనేది మనకి పూర్తిగా మారిపోతుందండి. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ అనేది చాలా త్వరగా పెరుగుతుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనము హెడ్ బాత్కి లేదా మీరు డైరెక్ట్గా షాంపూలో కలిపి కూడా పెట్టేసుకోవచ్చండి. ఆ తర్వాత మీరు ఈ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా మీరు వీక్లీ టూ త్రీ టైమ్స్ చెయ్యండి. ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీ హెయిర్ గ్రోత్ అనేది చాలా వెంటనే పెరుగుతుంది. ఎంత పిలకలాగా ఉన్న జుట్టైనా సరేనండి, బారెడుగా పెరగటం ఖచ్చితంగా ఖాయం.
నేనైతే ఈ రెండింటినే యూజ్ చేస్తున్నానండి. చాలా త్వరగా నా హెయిర్ గ్రోత్ అనేది పెరిగింది. చూసారు కదండి, ఇవన్నీ కూడా సింపుల్ టిప్సేనండి. ఇవి మీరు ప్రతిరోజు యూజ్ చేశారనుకోండి, చాలా త్వరగా మీకు హెయిర్ అనేది ఇలా పొడవుగా బారెడుగా పెరుగుతుంది. అంతేకాకుండా మన హెయిర్ కూడా అస్సలకే డ్యామేజ్ కాదండి. చాలామందికి హెయిర్ ఫాల్స్ అనేది జరుగుతుంది కదా, మనము దీంట్లో మెంతులను వేయటం వలన హెయిర్ ఫాల్ అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వీడియోలో మనం వాడినవన్నీ కూడా న్యాచురల్ వేనండి. ఎటువంటి కెమికల్స్ని కూడా యూజ్ చేయలేం కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళందరూ కూడా యూజ్ చేయవచ్చు. ఈ టిప్స్ నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Siri cooking and vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.